బుట్టాయిగూడెం కోటరామచంద్రపురం పోలవరం నియోజకవర్గం కోటరామచంద్రపురం రిటర్నింగ్ అధికారికి టీడీపీ ఆశావాహులు అయిన మోడియం సూర్యచంద్ర నామపత్రం సమర్పించారు. ఈ నేపథ్యంలో సూర్యచంద్ర మాట్లాడుతూ.
తన కుటుంబం రాజకీయ అనుభవం కల లక్ష్మణరావు, మామయ్య వంకా శ్రీనివాసులు ఎమ్మెల్యేలుగా చేయగా చిన్నమ్మ మండల అధ్యక్షులుగా ప్రజలకు సేవలు అందించారని, వారి స్ఫూర్తితో ఎంఎస్సి చేసిన నేను నియోజకవర్గంలో ఉన్న పలు సమస్యలతో పాటు నిర్వాసితుల సమస్యలపై అవగాహన ఉందని వెల్లడించారు. ఈ నామినేషన్ కార్యక్రమానికి సుమారుగా రెండు వేల మంది పాల్గొన్నారు.
మాది నుంచి కూడా రాజకీయ కుటుంబం, రాజకీయ కుటుంబ నేపథ్యం గల కుటుంబం. మా నాన్నగారు సర్పంచ్ చేశారు, మా పిన్ని గారు ఎంపీపీ చేశారు, అలాగే మా తాతగారు గతంలో ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. వారిని చూసుకుంటూ నేను పెరగడం జరిగింది. అందులో భాగంగానే నేను ప్రజలకు ఎంఎస్సీ చదువుకుని వ్యవసాయం చేస్తున్నప్పటికీ ప్రజలకు ఇంకా ఏమైనా చేయాలని ఆలోచనతో నేను కూడా రాజకీయాల్లో వచ్చి ప్రజలకు ఏమైనా చేద్దామని అనుకున్నాను. అలాగే ప్ర ప్రతి నియోజకవర్గంలో నేను స్థానికుడు కాబట్టి ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఈ ప్రాంతంలో అన్ని ప్రాంతాల్లో ఉన్న ఉన్న సమస్యల మీద నాకు అవగాహన ఉంది. అలాగే మా నియోజకవర్గంలో మేజర్ మేజర్గా పోలవరం నిర్వాసితులకి నిర్వాసితుల సమస్య ఉంది. వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చారు కానీ వాళ్ళకి కనీసం మౌలిక సదుపాయాలు కూడా కల్పించని పరిస్థితి.